నేను కేవలం వంటింట్లో దొరికే దాంతో గొప్ప రిజల్ట్. ఏ షాంపూ ఇవ్వవు, ఏ రెమెడీస్ మీకు బయట ఏ మెడికల్ షాప్లో కూడా దొరకవు. మీ చేతిలో ఉంది, మీ పొయ్యింట్లో ఉంది. మీ ఆవిడ తీసిస్తుంది ఆ మెడిసిన్, మీరు తయారు చేసుకోవచ్చు, మీ ఆవిడ కూడా తయారు చేస్తుంది, ఆవిడ పెట్టుకుంటుంది కదా. ఇద్దరు కలిసి పెట్టుకుంటే హాయిగా ఎంత హాయిగా వచ్చేస్తుంది. ఇద్దరికి ఒత్తిగా ఇంటి ఉంటాయి. ఎక్కడ పోతే నన్ను అడిగినట్టు అందరు అడుగుతారు, మీ మిస్సెస్ మీరు ఈ ఎంటికలు ఎట్లా, దీని రహస్యం ఏంటని అడుగుతుంటారు. సో అది మనకి ఎంత సంతోషం అనిపిస్తుంది. మన మిస్సెస్ మనము ఇద్దరం సంతోషపడతాం, అందుకే ప్రపంచం కూడా సంతోషపడుతుంది. నాకు కావాల్సింది ముఖ్యంగా మీ సంతోషం. హలో నమస్తే ఫ్రెండ్. ప్రతి ఒక్కరు అడుగుతుంటారు, నీకు అరవై ఏడేళ్ళు, సిక్స్టీ సెవెన్ ఇయర్స్ కదా, నీ ఇంటికి ఇంత పర్ఫెక్ట్గా ఎట్లా పెట్టుకోగలుగుతున్నావు? ఈ థిక్ హెయిర్స్కి రహస్యం అంటే చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. మన పెద్దలు చెప్పింది చాలా ఉన్నాయి, మన అన్సిస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పిందే, నేనేమో నా ఓన్గా ఏం చేస్తలేను, బట్ ఎన్నో ఉన్నాయి. దాంట్లో ఒక విషయం మీకు, ఒక చిట్కా నేను మీకు చెప్పడానికి ఇక్కడ వచ్చాను. నేను మీకు ఏదో చిట్కా చెప్తానన్నారు. సో మీరేమనుకుంటున్నారంటే బయట షాంపూలు ఏదో కాస్మెటిక్స్ ఉంటాయి కదా అవన్నీ అని అనుకుంటున్నారు. కాదు, నేను పెద్దలకి గౌరవం ఇస్తాను. నా పూర్వీకులు నాకు చెప్పిన విషయం ఏమిటంటే just make a onion juice. ఈ ఈ రకంగా నేను ఉండగలిగిన, నాకు బట్టతల లేదు, నాకు ఒరిజినల్ ఎంటికలు నల్లగా కూడా ఉంటాయి. కారణం ఏంటంటే అదే onion juice. ఎందుకంటే మీరు అనవసరంగా కాస్మెటిక్స్లా దాంట్లో దీంట్లో పోయి ఉన్న ఎంటికలు ఊడిపోతున్నాయి దాంట్లో. కానీ మన పెద్దలు చెప్పింది onion juice అయితే పర్ఫెక్ట్ నాలాగా ఉంటాను. అది నేను ఇది onion juice తోటి ఆయిల్ తయారు చేసుకొని పెట్టుకోవడము ముప్పై ఏళ్ళకి పైమాటే అప్పటి నుంచి నేను యూజ్ చేస్తున్నాను. మనము onion juice చేసుకుంటున్నాము, దాంట్లో ముఖ్యంగా ఏంటంటే సల్ఫర్ క్వాంటిటీ ఉంటుంది. ఆ సల్ఫర్ క్వాంటిటీ మన ఈ ఎంట్రికల రూట్స్ ఉంటాయి కదా ఈ స్కల్ప్స్ మీద, దీని లోపలికి చొచ్చుకుపోయి మనకి బ్లడ్ సర్క్యులేషన్లో వెళ్తే మనకి ఎంట్రికలకి స్ట్రాంగ్నెస్ దొరుకుతుంది, దాని ఆరోగ్యంగా ఉంటాయి. దానివల్ల హెయిర్ ఫాల్ కానీ డాండ్రఫ్ కానీ మచ్చుకు లేకుండా వెళ్ళిపోద్దబ్బా. మీరు చేసేసుకుని బెస్ట్. ఎందుకు లేనిపోని కాస్మెటిక్స్కి వెళ్తారు? మీ హెయిర్ ఫాల్ తగ్గి కొత్త హెయిర్ రావాలనని, తిక్కగా రావాలనని, ఉదాహరణ నన్నే తీసుకొని రాదండి, ఏదో నేను పడదెనక పెట్టేసి నేను మాట్లాడతలేను, నా తల మీ ముందే ఉన్నది, దాన్ని చూసి ఆలోచించండి. థిక్ హెయిర్ అండ్ బట్టతల మీద కూడా మీరు కంటిన్యూ పెడుతున్నారంటే అక్కడ హెయిర్స్ వచ్చే అవకాశం చాలా ఉంటాయి. ఎందుకంటే నాకు ఊడతలేవు కదా, నేను అందుకే నేను మీకు చెప్తున్నాను, మీ ముందు నేను ఒక ఉదాహరణ అంతే. ఇప్పుడు అది ఎట్లా తయారు చేసుకోవాలంటే ఇలా రెండు ఆనియన్లు తీసుకోండి, తీసుకొని సన్న కట్ చేసి మిక్సీలో కానీ లేకపోతే రోట్లో కానీ ఏ రకనైనా మంచి కచ్చపిచ్చ దంచేసి సన్నగా దంచి వస్త్రగారం చేసుకోండి. చిన్న తెల్ల బట్ట ఉంటుంది కదా, దాంట్లో పిండినా పర్లే, లేకపోతే మనకి ఉంటాయి కదా టీ వడబోస్తాం, దాంట్లో చేసుకున్నా పర్లేదు. నేనైతే ఆ రెండు ఆనియన్స్ మీకు చూపించా కదా, దాన్ని జ్యూస్ తీసేసి నెత్తికి అప్లై చేస్తాను. పది రూట్స్కి మంచిగా పోయేలాగా రూట్ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఈ రకంగా మసాజ్ మసాజ్ చేస్తాను. హాయిగా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతాం కూడా. మీరు కూడా పెట్టి చూడండి, నేను అట్లా చేస్తానన్నమాట. సో ఈ రకంగా అప్లై చేసి బాగా ఎట్లా ఎట్లా ఒక ఐదు నిమిషాల తర్వాత హాయిగా నిద్ర వచ్చినట్టు హాయిగా ఫీల్ అవుతుంది. దాని తర్వాత ఒక థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ వదిలేస్తాను. So thirty thirty five minutes తర్వాత వాష్ చేసుకుంటున్నారు కదా, వాష్ చేసేటప్పుడు ఏంటంటే షాంపూ కంపల్సరీ యూజ్ చేయాలి, అది మర్చిపోవద్దు. ఎందుకంటే మనకి స్మెల్ అంటూ కొంతమందికి ఆనియన్ స్మెల్ గిట్ట పడదు కదా, పడేవారైతే ఓకే, లేదా షాంపూ పెట్టుకుంటే ఏంటంటే ఆ స్మెల్ పోద్ది అనేసి. సోప్ పెట్టుకోవచ్చు, మంచి క్వాలిటీ సోప్ అయితే, ఈ లోకల్ సోప్ వాడకండి, దాంతో వెంట్రుకలు ఊడే అవకాశం ఉంటుంది. నేను చెప్పింది కూడా తప్పయ్యే అవకాశం చాలా ఉంటుంది. ఇప్పుడు మీరు నాలాగానే ఉండాలి అనుకుంటే ముఖ్యంగా కావాల్సింది పేషెన్స్ అండి. నేను వారానికి రెండు సార్లు చేస్తాను, మీరు కూడా చేసుకోవాలి కదా కదా ఊరికైనా కావు కదా. సో మనం ఏం చేయాలంటే ఒక వారానికి రెండు సార్లు ఆ రకంగా చేసుకుంటే మనకి నాలాగా రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే నేను ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి చేస్తున్నాను, ఎందుకంటే దాని రూట్కి బలాన్ని తగ్గనీయలేదు. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ తగ్గిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాన్ని మళ్ళా పికప్ చేయాలి అంటే అక్కడి నుంచి బలాన్ని ఇక్కడ ఎంట్రుకలు పికప్ చేసుకోవాలంటే మనకు కొంచెం టైం పడుతుంది కదా. But result is there, no doubt. మీరు అది భయపడకండి. నాలాగా తప్పకుండా with in the short time మీరు కష్టపడి రోజు మసాజ్ చేసుకొని చేస్తున్నారంటే with in the short period నాలాగా హెయిర్స్ వచ్చేసి మీరు కూడా ఇటువంటి కెమెరా ముంగడికి వచ్చి మాట్లాడే రోజులు దగ్గర ఉన్నాయి. అయితే మీరు ఏదైతే జ్యూస్ తోటి మీరు మాలిష్ చేసుకుంటారో దాంట్లో ఆనియన్ స్మెల్ రావద్దు, కొంతమంది పడదు కదా, అందుకు దాని కొరకు కూడా నేను చెప్తున్నాను. ఏంటంటే దాంట్లో కొద్దిగా కోకోనట్ ఆయిల్ కానీ, కోకోనట్ ఆయిల్ అండ్ ఈ అలోవెరా జెల్ ఉంది కదా, అది కొద్దిగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసి అలా కడిగి కలిపేసి పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు ఆ స్మెల్ ప్రాబ్లం ఉండదు ఇక. ఎందుకంటే కొద్దిమంది పడదు, అందుకని నేను చెప్తున్నాను. అదే నాలాంటి అయితే నేను మామూలుగా పెట్టేసుకుంటా, తర్వాత షాంపూ పెట్టి కడిగేసుకుంటా, అయిపోద్ది, అంతే, ఫినిష్. ఏజ్ ఏజ్ అంటారు కదా, నాకు సిక్స్టీ సెవెన్, ఎక్సెప్ట్ గ్రోత్ కూడా ఎట్లా ఉంది నాది. ఇది మెయింటైన్ చేయడానికి కారణం ఏంటంటే నా ఓన్ ఇంట్రెస్ట్. సో దాని కొరకు నేను మీకు చెప్తున్నాను, మీరు నాలాగా కావాలంటే నాలాగా కొంచెం ఓపికతో, అంటే మీ కొరకే మీరు చేయండి, పక్కళ్ళకి పెట్టకండి. అయితే ఈ రకంగా గ్రోత్ గట్టిగా అయిపోయి కేవలం మీ ధర్మపత్ని మీ వెంబడి ఎట్లా కలిసి ఉంటుందో మీ ఎంట్రుకలు మీకు సు సుభిక్షంగా మొలుస్తుంటాయి, పంట మొలిచినట్టు మొలుస్తాయి, హాయిగా గ్రోత్ అవుతుంది, మీరు అందంగా తయారవుతారు, ఏం బాధ లేదు. మీకేమి బాల్డ్ వస్తుంది అటు ఇట్లా అంటే నన్ను చూడండి, I'm the role model, నేనే నిదర్శనం మీకు. That's all. నన్ను చూసి మీరు అర్థం చేసుకోవాలి, that's all.
నా వీడియో చూస్తున్నారా? సో మీరు మీ నోటితోటి ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు నిండు మనసుతోటి నాకు thanks చెప్తారు. ఇక్కడే నేను అది కూడా చెప్తున్నాను, గ్యారంటీ ఇది ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే వితౌట్ ఎనీ అంటే ఎక్స్పెన్సివ్ మీద లేదు, ఇది సింపుల్గా ఇంట్లో తయారు చేసుకునేది, షార్ట్ పీరియడ్లో అవుతుంది. God bless you. మీకు మంచి రోజులు ఉన్నాయి ముంగట, మీరు తప్పకుండా నాకు ఇస్తారు. ఇటువంటి నేను ఇక శారీరకంగా కూడా నేను ఇంత గట్టి ఉండడానికి కారణం ఏంటి అవన్నీ కూడా ఇంకా మీకు చాలా షేర్ చేసి అది చేయాలనుకుంటున్నాను. డిపెండ్ ఆన్ your interest, మీరు కోరుకోవాలి కదా. అదే నేను కొన్ని యాన్సిస్టర్స్ సంపద నా దగ్గర ఉంది. ఎందుకంటే గోశాయి చిటికెలు అవన్నీ రకరకాల పెద్ద గోశాయి చిటికెలు అనేసి అవన్నీ ఉన్నాయి. అవన్నీ నేను బయటకు లాగుతున్నాను నేను, ఎందుకంటే అది ఇప్పుడు ప్రింటింగ్లో లేవు, ఏం లేవు. అటువంటి బుక్స్ నా దగ్గర ఉన్నాయి. సో అవిటిని తీసి నేను ఫాలో అవుతున్నా, నేను ఈ రకంగా ఉంటున్నా. మీ ముందు ఆ అనుభవాలు తీసుకొస్తా, ఆ బుక్కులు కూడా కావాలంటే చూపిస్తాను నేను మీకు. కానీ మీరు మాత్రం తప్పకుండా ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ మీద కొట్టండి. Okay, thank you.